హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నిన్న వెడ్నెస్డే కదా, సో ICC టెస్ట్ ర్యాంకింగ్స్ అయితే రావడం అయితే జరిగింది. సో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. అండ్ చాలా రోజుల తర్వాత రిషబ్ పంత్ మళ్ళీ టాప్ 10లోకి అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రికార్డ్, సారీ, ఈ టెస్ట్ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళే కంటే ముందు అశ్విన్ని ఒక పలు రికార్డులు ఊరిస్తున్నాయి. ఆ రికార్డులతో పాటు ఒక ఐపీఎల్ అప్డేట్ కూడా ఉంది. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఆ విషయం ఏంటంటే గైస్, ముందుగా ఐపీఎల్ అప్డేట్ చెప్తాను. ఏంటంటే నిన్న అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది కదా, సో దాంట్లో భాగంగా 4 నుంచి 5కి ఒకరిని పెంచేటట్టుగా నిర్ణయం అయితే తీసుకుంది బీసీసీఐ. అయితే ఇకపై ప్రతి ఒక్క టీం ఐదు మందిని అట్టి పెట్టుకోవచ్చు అన్నమాట, రిటైన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మంచి బిగ్ అప్డేట్ ఏంటంటే ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్కి ఎస్పెషల్లీ రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్లోనే ఉండబోతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ముంబై ఇండియన్స్తోని సత్సంబంధాలు కూడా పెంచుకున్నట్టు తెలుస్తున్న సమాచారం. అండ్ రోహిత్ శర్మ కూడా దీనికి సుముఖంగా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. మరి ఇది స్వయంగా రోహిత్ శర్మ చెప్పనప్పటికీ ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజ్ అయితే రెస్పాన్స్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక అశ్విన్ గురించి చెప్పాను కదా, అశ్విన్ ఒక 9 వికెట్స్ కనుక తీస్తే నేథన్ లయన్ని దాటేసి సెవెంత్ ప్లేస్కి అయితే వస్తాడు. అండ్ ఈ టెస్ట్ మ్యాచ్లో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే 4 వికెట్స్ కనుక తీస్తే అశ్విన్ జోష్ హేజల్వుడ్ని దాటేసి మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంటాడు. ఈ WTC cycle 2023 to 2025 మధ్య వికెట్స్ కనుక తీసుకుంటే ఫస్ట్ ప్లేస్కి అయితే చేరుకుంటాడు. అండ్ సెకండ్ ఇన్నింగ్స్లో ఒక్క వికెట్ కనుక తీస్తే మొట్టమొదటి బౌలర్గా రికార్డు సృష్టిస్తాడు అని తెలుస్తోంది. ఇవి అశ్విన్ చేరుకోనున్న రికార్డ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం ICC టెస్ట్ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ముందుగా బ్యాటర్స్ టాప్ 4 అయితే సేమ్ ఉన్నాయి guys. Number 1 Joe Root, number 2 Kane Williamson, number 3 Daryl Mitchell, number 4 Steve Smith and number 5 Yashasvi Jaiswal, number 6 Rishabh Pant, number 7 Usman Khawaja, number 8 Mohammad Rizwan, number 9 Marnus Labuschagne and 10 Rohit Sharma. Allrounders నుంచి ఎలాంటి చేంజెస్ అయితే జరగలేదు నా దృష్టిలో అయితే. నా దృష్టిలోనే కాదు, నేను చెక్ చేసినా కూడా లాస్ట్ వీక్ ఉన్నాయి, లాస్ట్ వీక్వే ఉన్నాయి. So number 1 Jadeja, number 2 Ravichandran Ashwin, number 3 Shakib Al Hasan, number 4 Joe Root, number 5 Jason Holder, number 6 Axar Patel, number 7 Mehidy Hasan Miraz, number 8 Ben Stokes, number 9 Pat Cummins and 10th ప్లేస్లో వచ్చేసి క్రిస్ వోక్స్. ఇక బౌలర్స్ నుంచి ఒక్క చేంజ్ అయితే జరిగింది. నెంబర్ 1 అశ్విన్ తన స్థానాన్ని తాను పదిలం చేసుకున్నాడు. Number 2 Jasprit Bumrah, number 3 Josh Hazlewood, number 4 Kagiso Rabada, number 5 Pat Cummins, number 6 Ravindra Jadeja, number 7 Nathan Lyon, number 8 Prabhat Jayasuriya, number 9 వచ్చేసి Kyle Jamieson and 10 Shaheen Afridi. So friends, ఇవి ఈ వారం టెస్ట్ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.